కృష్ణా జిల్లా మచిలీపట్నంలో తాగుబోతులకు వినూత్న రీతిలో పనిష్మెంట్ ఇచ్చారు Machilipatnam పోలీసులు. ఎవరైతే తాగి పాదాచారులను ఇబ్బంది పెట్టడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి కొన్ని భవనాల పైన కూడా వాళ్ళు దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనను సీరియస్ గా తీసుకున్నారు ఆ జిల్లా ఎస్పీ. దీంతో వాళ్ళ ఎవరైతే తాగి పాదాచారులను ఇబ్బంది గురి చేయటమే కాకోకుండా వివిధ భవనాలపై సిటీ కేబుల్ భవనంతో పాటు అక్కడ గణేష్ భవనం పైన కూడా వీళ్ళు దాడికి పాల్పడ్డారు. వీరికి సరైన రీతిలో గుణపాఠం చెప్పాలి అనే ఉద్దేశంతో పోలీసులు వీరిని నగరంలో నుంచి నడిపించుకుంటూ ఆ ప్రజలందరూ చూస్తుండగానే వీళ్ళందరినీ కూడా నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్ళారు. అంతేకాకుండా వాళ్ళ స్వస్థలం ఎవరైతే తాగుబోతులు ఉన్నారో మందుబాబులు, వాళ్ళ స్వస్థలమైనటువంటి బాలరామునిపేటలో కూడా వాళ్ళని ప్రతి వీధిలో కూడా వాళ్ళని నడిపించారన్నమాట. ఏదైతే ప్రధానంగా చూసుకున్నట్లయితే రౌడీ మూకలు, గంజాయి బ్యాచి, మందుబాబులు ఇట్లా వీరంగం సృష్టిస్తారో ఇలాంటి వారికి సరైనటువంటి గుణపాఠం చెప్పాలి, హెచ్చరికగా ఉండాలి అనే నేపథ్యంలోనే పోలీసులు ఇలాంటి వినూత్నమైనటువంటి కార్యక్రమానికి ఇక్కడ శ్రీకారం చుట్టినట్టు కూడా వారు స్పష్టంగా పేర్కొన్నారు. అయితే వీరందరిపైన కూడా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి కేసునైతే దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైనా సరే మందుబాబులు ఇట్లా పాదాచారులను ఇబ్బందికి గురి చేస్తే వారిపైన తక్షణమే తాము చర్యలు తీసుకుంటామని చెప్పి ఆ జిల్లా ఎస్పీ కూడా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. వివిధ భవనాలపైన దాడులకి పాల్పడ్డారు, పాదాచారులను ఇబ్బంది పెట్టారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళని రోడ్డు మొత్తం కూడా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వారిని పోలీస్ స్టేషన్ కి అయితే తీసుకుని వెళ్ళిన పరిస్థితి మనకి మచిలీపట్నంలో కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.